ఆనంద భైరవి ఇంటికి సరోజిరావు వాళ్ళు వస్తారు, పంతులు గారు కూడా వస్తారు. బుధవారం దివ్యమైన ముహూర్తం ఉంది, నిశ్చితార్థం పెట్టుకుంటే బాగుంటుంది అని పంతులు గారు చెప్తూ ఉంటారు. అయితే వెంటనే ఒక రిసార్ట్ బుక్ చేద్దాం అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. రిసార్ట్ బుక్ చేయడం ఎందుకు, ఒక రిసార్ట్ ఉంది కదా అని చెప్పి సరోజిరావు చెప్తూ ఉంటుంది. మీరు చెప్పేది నిజమా వదిన గారు అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అవును, ఒక రిసార్ట్ ఉంది, అనంతగిరి హిల్స్ అని చెప్పి సరోజిరావు చెప్తూ ఉంటుంది. శరణ్య, దర్శన్, సమీర ముగ్గురు కలిసి హనీమూన్ కోసం రిసార్ట్కి వెళ్తారు కదా, ఆ రిసార్టే అనంతగిరి హిల్స్. సరోజిరావు అనంతగిరి హిల్స్ అని చెప్పగానే అందరూ కూడా షాక్లో ఉంటారు. అనంతగిరి హిల్స్లో లహరి మహేష్కి జ్యూస్లో పాయిజన్ కలిపివ్వడం, మహేష్ చనిపోవడం ఇదంతా కూడా గుర్తు చేసుకుని టెన్షన్ పడుతూ ఉంటారు. అత్తయ్య గారు, అయితే బావగారు కాకుండా మీకు మరో అబ్బాయి ఉన్నాడా అని చెప్పి రోహిత్ అడుగుతూ ఉంటాడు. అవును బాబు, ఇదిగో చిన్నబ్బాయి మహేష్ అని చెప్పి మహేష్ ఫోటోని సరోజిరావు ఆనంద భైరవి కుటుంబానికి చూపిస్తుంది. లహరి చంపేసిన మహేష్, సరోజిరావు గారి చిన్న కొడుకు మహేష్ ఇద్దరు ఒకటి కావటంతో శరణ్య, లహరి, అనన్య ముగ్గురు కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక లహరి, శరణ్య మాత్రం టెన్షన్ పడుతూ ఉంటారు. లాస్ట్ టైం ఇంటికి వచ్చి వెళ్ళిన దగ్గర నుంచి అబ్బాయి ఫోన్ పనిచేయట్లేదండి, వాడు ఈ పెళ్ళికి ఖచ్చితంగా రావాలి, వాడు ఉంటేనే పెళ్లి జరుగుతుంది అని సరోజిరావు ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది. ఆ అబ్బాయి ఎలాగో ఇన్స్పెక్టర్ కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ తమ్ముడిని వెతికి పెళ్లి సమయానికి తీసుకొస్తాడు లేండి అని ఆనంద భైరవి సరోజిరావుకి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.